ఈరోజు ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు మరియు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు ఒక చిన్న విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. అసలు ఎన్నో రోజుల నుంచి ఎంతో ఉత్కంఠతోని ఎదురు చూస్తున్నటువంటి ఖమ్మం పార్లమెంట్ సీటు, కాంగ్రెస్ సీటు ఎవరికి ఇస్తారా, ఎవరికి ఇస్తారా అని చూస్తే మళ్ళీ చూసిరుగా, మళ్ళీ అదే రెడ్లకు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే రెడ్ల పార్టీ అని చెప్పి ఎప్పటి నుంచో అనాదిగా ముద్రపడ్డది. అందుకనేమో పాపం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మేము కూడా తప్పు పట్టినాం. కానీ ఆయన ఈ రెడ్ల దొరల పాలన కింద ఉండనని చెప్పి ఆయన టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి ఇచ్చినా కూడా తిరస్కరించి మళ్ళీ టీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. టీఆర్ఎస్లో ఎందుకు జాయిన్ అయ్యాడు అనుకున్నాం. మొగుడు సత్తే ముండకు బుద్ధి వస్తుంది అన్నట్టు అధికారం పోతే అధికారం పోయిన వాళ్ళకి బుద్ధి వస్తుంది, అధికారం ఎక్కిన వాళ్ళకి మదం ఎక్కుతుంది. ఇప్పుడు అట్లే ఉన్నది పరిస్థితి. కాంగ్రెస్ పార్టీలో పాపం ఎన్నో ఏళ్ళ నుంచి చెమటోడ్చి రక్త మాంసాలు కరిగించుకొని ఎన్నో ఎదురు చూపులు చూస్తున్నటువంటి ఎంతోమంది దళిత, గిరిజన, బహుజన బిడ్డలు లేరా? వాళ్ళు పని చేయరా పార్లమెంటుకు పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి? ఎంత కండకావరం వీళ్ళకి చూడు. కాంగ్రెస్ పార్టీ నుంచి కుక్క నిలబెట్టినా కూడా గెలుస్తుందనే కండకావరం ఉన్నది. ఆ కండకావరంతో మరి అదే కుక్కను మన జిల్లా నుంచి తెచ్చుకున్నా బాగుండేది. పక్క జిల్లాలో ఇన్ని సంవత్సరాల నుంచి తిని తిని బలిసి ఉన్నటువంటి కుక్కను తీసుకొచ్చి మన జిల్లా ప్రజల మీదకి వదిలి ఇక్కడ గెలుద్దామని ప్రయత్నం చేస్తాను. మరి సగటు ఓటర్ మహాశయులు, ఖమ్మం జిల్లా ప్రజలు, మన ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఆలోచించరా? కాంగ్రెస్ పార్టీ నుంచి కుక్కను పెట్టినా కూడా గెలుస్తుందనే దురహంకారంతో ఉన్నటువంటి ఈ కుక్కల కొడుకులకు బొక్కలు ఇరిగేలాగా సమాధానం చెప్పాలి మనం ఓటుతోని. కాంగ్రెస్ పార్టీ వలసవాదులను ప్రోత్సహించి రెడ్లను తీసుకొచ్చి ఇక్కడ మనమే రుద్దాలని చూస్తుంది కాబట్టి రానున్న మన ఎలక్షన్లో ఈ ఓటుతో మనం బుద్ధి చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా అందరికి కూడా విన్నవించుకుంటున్నాను. జై భీమ్, జై జై భీమ్.